Fail అయినా పాస్ అయినా ఒకటే.
ఒకటే.
ఎగ్జామ్స్ వల్ల మన ఫ్యూచర్ డిసైడ్ అయిపోదు, ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సి.
డిసైడ్ కాదు. సో ఒక two times two three times try చేసినా ఫెయిల్ అయితే ఏం చేయాలి నెక్స్ట్?
మళ్ళీ ట్రై చేయాలి, లేకుంటే వేరే ఆప్షన్స్ ఏమైనా ఉంటే వెతుక్కోవాలి.
మళ్ళీ ట్రై చేయాలి, వెతుక్కోవాలి, అంతేగాని సూసైడ్ మాత్రం రైట్ కాదు అంటారు. ఓకే, సో అట్లా సూసైడ్ చేసుకోవడం రైటే అంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
కాదు.
ఎందుకు అంటే వాళ్ళు చనిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి చెప్పు, సీరియస్గా చెప్పు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇచ్చే అవుట్పుట్ అనేది చాలా మందిని ఇన్స్పైర్ చేస్తుంది.
ప్రెషర్. ప్రెషర్.
ప్రెషర్ వల్ల అంటే ఫ్యామిలీ ప్రెషర్, సొసైటీ ప్రెషర్, రెండు.
రెండు.
మరి అటువంటి డిసిషన్ తీసుకోవడం రైటే అంటారా?
కాదు. ఆ, ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా డిస్కవర్ చేయడానికి.
ఓకే, సో లేదన్న సీరియస్ మ్యాటర్ ఇది. ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి చాలా మంది చనిపోతున్నారంటే మీరు కూడా థింక్ చేయండి. అందులో రేపటి మీ ఫ్యూచర్లో అంటే ఆలోచన శక్తి లేకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ మీ మాటలు అనేవి మోటివేట్ అవుతాయి. సో వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు మీరు?
ఆ, చదువు ఒక్కటే ఆప్షన్ కాదు, ఇంకా చాలా క్రైటీరియాస్ ఉన్నారు మీరు సక్సీడ్ అవ్వడానికి. సో మీరు ఒక దాంట్లో సక్సీడ్ అవ్వకపోతే వేరే డిస్కవర్ చేస్తుంటారు, ఏదో ఒక దాంట్లో అవుతారు.
ఓకే, సో గెట్ ఇన్ అవ్వాలి, మూవ్ అవ్వాలి లైఫ్లో అంటారు.
Yeah.
Okay, thank you. వాళ్ళందరికీ ఏం చెప్తారు? రైటే అంటారా చనిపోవడం అట్లా ఎగ్జామ్స్ ఫెయిల్ అయినందుకు?
అది రాంగ్ అన్న, అది రాంగ్.
రాంగ్ అంటారా?
ఏదో పరీక్షలో ఫెయిల్, లైఫ్ ఫెయిల్ అయినట్టు ఎందుకు సూసైడ్ చేసుకున్న వేస్ట్ అది. ఏదో క్లాస్ వాళ్ళు తీసుకోలేదు, ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం అయినా చూసుకోవాలి కానీ చనిపోవడం అది ఎందుకు, అది వేస్ట్.
మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అంటారు ఇట్లా చనిపోవడానికి?
ప్రెజర్ అన్న,
ప్రెషర్ అంటే ఎటు నుండి ప్రెషర్ అంటారు?
స్టూడెంట్స్ సార్ నుంచి, సార్స్ నుండి ఫ్యామిలీ ప్రెజర్స్ అంతే.
టీచర్స్ నుంచి, ఫ్యామిలీ ప్రెషర్స్. ఓకే,
దాని మించి ఇంకా ఇంకేం ప్రెజర్స్ ఏమి ఉండవు. సార్లు పెట్టేవి ఇంకా టార్చర్స్ ఉంటాయి కదా, ఈసారి ఫెయిల్ అయిపోతే మరి ఇంకా నెక్స్ట్
మరి సరే నాకు ఒక క్వశ్చన్ చెప్పు. చాలా మంది ఇదే చెప్తున్నారు, ప్రెషర్ ఏంటంటే ఫ్యామిలీ నుండి, సొసైటీ నుండి, వాళ్ళ స్కూల్ నుండి, కాలేజ్ నుండి అని చెప్తున్నారు. మరి ఇట్లా ఈ సూసైడ్ యొక్క ఆలోచన తగ్గాలి, వాళ్ళకి అటువంటి ఆలోచనకు దూరంగా ఉండాలా, ఇది అరికట్టాలంటే ఎట్లా ఉంటే బాగుంటుంది ఈ వ్యవస్థ, ఆ స్కూల్ సిస్టమ్ కానీ కాలేజ్ సిస్టమ్ కానీ?
అంతగా ఐడియా లేదు. కాకపోతే స్టూడెంట్స్ని కొంచెం ఫ్రీగా ఒగ్గి వాళ్ళకే కొంచెంగా సపోర్ట్ చేయాలి, వెనకాల నుంచి మోటివేట్ చేస్తుంటే వాళ్ళు కూడా ఇలాంటివి తగ్గిస్తుంటారు.
ఓకే, ఫెయిల్ అయితే మోటివేట్ చేయాలి తప్ప ప్రెషర్ పెట్టొద్దు అంటారు అంతే.
ఆ, మరి ఫెయిల్ అయితేనే కాదన్న, ఫెయిల్ అవ్వకపోయినా కూడా మోటివేట్ చేస్తుంటారు.
అవ్వకపోయినా కూడా మోటివేట్ చేస్తూనే ఉండాలి.
ఉమ్, అందరినీ మోటివేట్ చేస్తున్నారు, ఫస్ట్ నుంచి మోటివేట్ చేయాలి, చేస్తే వాళ్ళు కొంచెం ప్రెషర్ తగ్గుతుంది.
ఓకే ఓకే ఓకే. ఇక ఇప్పుడు ఇంటర్ రిజల్ట్స్ ఉన్నాయి తెలంగాణలో. చాలా మంది ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినందుకు పిల్లలు చనిపోతున్నారు. చనిపోవడం పైన మీరు ఏం స్పందిస్తారు?
చనిపోవడం ఎందుకన్నా, వాళ్ళు బెటర్మెంట్ రాసుకోవచ్చు కానీ చనిపోతే ఎలా, చనిపోతే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుద్ది? సాల్వ్ అవ్వదు కదా.
వీళ్ళందరికీ ఏం సజెస్ట్ చేస్తారు మరి చనిపోయే వాళ్ళందరికీ?
సజెషన్ లైఫ్ ఎండ్ చేసుకోకుండా బెటర్మెంట్ రాసుకుని మళ్ళీ చేసుకో
చనిపోద్దంటారు. దీనికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది?
చనిపోకండి. ప్రెషర్ ప్రెషరు ఫ్యామిలీ ఫ్యామిలీస్ మళ్ళీ రిలేటివ్స్ ఏమన్నా అంటారని అలా
ప్రెషర్ అంటే ఎక్కడి నుండి ప్రెషర్ అంటారు? సో ఏదైనా సరే చనిపోవద్దు అంటారు.
చనిపోవద్దు. చనిపోకుండా రిజల్ట్స్ మామూలుగా రిజల్ట్స్ ఏమి వచ్చినా లేకుండా పాస్ అవ్వాలి, రాసుకోవాలి మళ్ళీ.
ఓకే. చాలా మంది ఇంటర్ స్టూడెంట్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు కదా, సో అది రైటే అంటారా?
రాంగ్.
వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు మరి మీరు?
లైక్ ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ మళ్ళీ చదువు ఎగ్జామ్స్ రాయడానికి ఉంటుంది కదా.
సప్లిమెంటరీ ఉంటుంది, మళ్ళీ అట్లా ట్రై చేసుకోవచ్చు అంటారు.
సో అట్లా ట్రై చేయొచ్చు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ట్రై చేయొచ్చు, అది కాకపోతే ఇంకా నెక్స్ట్ ట్రై చేయొచ్చు.
ఓకే, మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది వీళ్ళు సూసైడ్ చేసుకోవడానికి?
లైక్ నలుగురు ఏమనుకుంటారో అని.
ఓకే, సొసైటీ గురించి థింక్ చేసి అట్లా చేస్తారు, కానీ సూసైడ్ చేసుకోవద్దు అంటారు.
ఉమ్, అంతే.
Okay
yes.
Family pressure కూడా ఉంటది. ఫ్యామిలీ ప్రెషర్ వల్ల కూడా చేసుకోవచ్చు.
ఓకే,
ఫ్యామిలీ సపోర్టివ్ ఉండాలి మెయిన్ అయితే. ఫ్యామిలీ సపోర్టివ్ ఉంటే సొసైటీ ఏమన్నా వాళ్ళకి కూడా కొంచెం కాన్ఫిడెంట్ ఉంటారు.
ఫ్యామిలీ సపోర్ట్ చేయాలి. ఓకే, సో ఫ్యామిలీ నుండి మెయిన్గా సపోర్ట్ ఉండాలి.
Yes.
Okay, thank you madam.
Supportive friends కూడా ఉండాలి.
Okay, motivate చేస్తూ ఉండాలి వాళ్ళని.
<laughs> యెస్.
ఓకే,
లైఫ్ ఇంకా ఉంటుంది, ఇంకా స్టాప్ ఏముంది, ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకోటి. ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు ఎంతమంది ఇప్పుడు ఇది చేయట్లేదు. మోదీ, అబ్దుల్ కలాం ఇంతమంది సక్సెస్ఫుల్ అయ్యారు.
అవును,
స్టడీస్ ఫెయిల్ అయిన ఫెయిల్ అని మాట కాదు బ్రో, సక్సెస్ చదివితేనే వస్తుంది అని కూడా కాదు, బ్రెయిన్ ఉంటే కూడా వస్తుంది.
ఎగ్జామ్ ఫెయిల్ అయినా కూడా. ఓకే, బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఉండాలి. చూడండి ఇప్పుడు ఇంగ్లీష్ సపోజ్ ఎట్లా చెప్పాలి, ఇంగ్లీష్ అనేది మన లాంగ్వేజ్ కాదు, ఎవడో తెచ్చిండో వా యూజ్ చేస్తున్నాం.
అవును,
అట్లానే స్టడీస్ ఒక్కటే కూడా కాదు కదా, ప్రతి చోట స్టడీసే నడవదు, ఒక్కొక్కసారి బ్రెయిన్ కూడా నడుస్తుంది.
ఓకే ఓకే
అట్లా సూసైడ్ సూసైడ్ అనేది ఇంకా డిప్రెషన్ డిప్రెషన్ ఉంటుంది, కానీ దాని తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ కూడా ఉంటుంది. పేరెంట్స్ థింక్ చేయాలి.
ఓకే,
సరే వాళ్ళు కొడతారు తిడతారు, కానీ వాళ్ళే తర్వాత అర్థమయ్యేటట్టు చెప్తారు, నచ్చ చెప్తారు.
అవును,
నెక్స్ట్ స్టెప్ ఇంకేముంటుంది బ్రో, సూసైడ్ అనేది వాళ్ళు ఇంకా తీసుకోలేరు, ఇంకా ఫెయిల్ అయిపోయినాం, మా పేరెంట్స్ ఇంకా ఉండలేరు, ముఖం తీసుకోలేరు, అది వాళ్ళు ఫేస్ అయ్యేది.
ఓకే.
ఒక్కసారి వాళ్ళ గురించి కూడా థింక్ చేస్తే బాగుంటుంది.
మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది వీళ్ళు సూసైడ్ చేసుకోవడానికి?
ప్రెజర్,
ప్రెషర్ అంటే ఎక్కడి సైడ్ నుండి ప్రెషర్?
ఆడ కాలేజ్ సైడ్ నుంచి చదవండి ర్యాంకులు రావు, ఇది అది బాగుపడరు, ఫ్యూచర్ ఉండదు. పేరెంట్స్ సైడ్ నుంచి మీరు చదవకపోతే ఇట్లా ఉంటాము, మళ్ళీ తలెత్తుకోలేము, ఇది it's two side pressure ఉండడం వల్ల చచ్చిపోతారు.
ఓకే
కాస్త వాళ్ళని కూడా అర్థం చేసుకోండి. అరే సరే ఈసారి పోయింది, నెక్స్ట్ టైం ట్రై చేయి, next time try చేయి, అట్లా
okay okay. సో ప్రెషర్ పెట్టొద్దు పేరెంట్స్ కానీ కాలేజ్ నుంచి కానీ.
ప్రెజర్ ఉంటుంది. ప్రెజర్ పెట్టండి, మరీ అంత పెడితే కూడా తీసుకోలేరు.
ఓకే
స్టడీస్ ఇట్లా ఇది కూడా ప్రెజర్ అయిపోతుంది.
ఓకే.
అందుకే.
ఇంటర్ స్టూడెంట్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నార్మల్ సూసైడ్ చేసుకుంటారు కదా, వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు సూసైడ్ చేసుకునే వాళ్ళకి?
ఆ! అది మంచి డెసిషన్ కాదని చెప్తాను.
మంచి డిసిషన్ కాదు. మరి సూసైడ్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది?
Main reason.
Main reason
వాళ్ళు అక్క ఫస్టు వాళ్ళ ప్రిపరేషన్ తక్కువయుంటది.
సెకండ్ థింగ్
ఫోర్స్ ఎక్కువయుంటదేమో.
ఫోర్స్, ప్రెషర్ పెడుతుంటారు.
అంతే. That's it.
So వీళ్ళకి ఏం చెప్తారు మీరు సూసైడ్ చేసుకునే వాళ్ళందరికీ?
అది బెస్ట్ చాయిస్ కాదు అని చెప్తాను.
ఓకే, ఇంకేదైనా చేయొచ్చు లైఫ్లో.
హ్మ్.
Okay, thank you. నార్మల్గా ఇంటర్ స్టూడెంట్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకుంటారు కదా, చేసుకుంటున్నారు అన్న, చాలా జరుగుతున్నాయి ఈ వ్యవస్థలో.
చేసుకోరుగా. ఆ! ఆ! ఓకే.
వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు? మీరు పేరెంట్ కదా, ఒక పేరెంట్గా చాలా మంది నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు అంటే ఈ స్టూడెంట్స్ దగ్గర నుంచి రివ్యూ తీసుకుంటే పేరెంట్స్ ప్రెషర్ నుంచి వెళ్ళి సొసైటీ ఏమనుకుంటుందో అని అంటున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఒక పేరెంట్గా మీరేం చెప్తారు పిల్లలకి?
పిల్లల్లో స్పోర్టివ్‌నెస్ పెంచి ఫెయిల్ అయితే బాగా చదివి మళ్ళా పా పాస్ అవ్వాలి.
మోటివేట్ చేయాలి తప్ప ప్రెషర్ పెట్టొద్దు, ప్రెషర్ పెట్టొద్దు.
మోటివేట్ చేయాలి. ఆ! ప్రెషర్ పెట్టకూడదు. పేరెంట్స్‌లో కూడా మార్పు రావాలి.
పేరెంట్స్లో కూడా మార్పు రావాలి.
హ్మ్.
మీరు మంచిగా చదివిస్తున్నారంటే ప్రెషర్ పెట్టకుండా.
ఆ! చదివిస్తారు మా పిల్లల్ని.
ఓకే, చెప్పు, నాన్న మంచిగా చదివిస్తాడా?
ఆ!
ప్రెషర్ ఏం పెట్టడా? మంచిగా మిమ్మల్ని చూసుకుంటాడా? ఓకే, thank you అన్న. చాలా మంది ఇంటర్ స్టూడెంట్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే చనిపోతున్నారు.
చనిపోతున్నారు.
వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు? చనిపోయే వాళ్ళందరికీ
చనిపోయే వాళ్ళకి ఏం చెప్తాం? చదువుకోండి అని చెప్తాం.
చదువుకోండి అని చెప్తారు.
చదువుకోవాలి మరి, చదువుకోకపోతే ఎట్లా?
చదవకుంటే పని చేసుకోండి ఏమన్నా ఇంట్లో.
అంతేగాని లేదు, పేరెంట్స్ పేరెంట్స్ వాళ్ళ మీదనే హోప్స్, చాలా హోప్స్ పెట్టుకుంటారు.
ఫెయిల్ అయ్యి సూసైడ్ చేసుకుంటున్నారు కదా మరి.
సూసైడ్ అనేది సొల్యూషన్ కాదు కదా.
అవును,
ఓవర్కమ్ చేయాలి. ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి, చాలా మందికి చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఓకే,
సో ప్రతి ఒక్కటి ఫేస్ చేసే పేరెంట్స్ చదువు చదువు అని ఫోర్స్ పెట్టడం కూడా కరెక్ట్ కాదు. సో ఏదైతే సిచ్యువేషన్స్ వస్తాయో అది ఎదుర్కొనే ధైర్యం, హోప్ అనేది పేరెంట్స్ ఇస్తేనే స్టూడెంట్స్ కూడా ప్రెషర్ పెట్టద్దు.
పేరెంట్స్ సపోర్ట్ చేయాలి కానీ ప్రెషర్ పెట్టొద్దు.
And student lecturers and professors దగ్గర ఇప్పుడు నారాయణ, చైతన్య ఇవన్నీ ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా చాలా ప్రెషర్ పెట్టడం జరుగుతుంది స్టూడెంట్స్ మీద. ఇవన్నీ ఉండకపోతే మేబీ సూసైడ్స్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయేమో.
ఓకే, ఈ ర్యాంకుల కోసం ప్రెషర్ పెట్టకుంటే
యా, లేదు, నార్మల్గా పాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంటర్ మార్క్స్ తోటి ఎవరికి జాబ్ వస్తున్నాయండి? ఇంటర్లో ఫెయిల్ అయినోడు కంపెనీ పెడుతున్నారు, ఇంటర్లో టాప్ మార్క్స్ వచ్చినాడు ఈ ఈ రోజు వర్క్స్ చేస్తున్నారు వాళ్ళ కిందనే.
అవును అవును అవును.
సో వేస్ట్, మార్క్స్ అనేది వేస్ట్ అండి. పాస్ అవ్వాలి, జనరల్ నాలెడ్జ్ కావాలి, బయట తిరగాలి, ప్రపంచం తిరగాలి, ప్రపంచం తెలుసుకోవాలి.
ఓకే ఓకే,
ప్రెషర్ ఎక్కువ తీసుకోకుండా చ- అదే త- ఇష్టపడి చదువుకుంటేనే బెస్ట్ కదా. వేరే స్ట్రీమ్ అంటే ఇష్టం లేకుండా స్ట్రీమ్ సెలెక్ట్ చేసుకోవద్దని.
అవును, ఓకే.
హ్మ్.
కొందరు ఇష్టంతో పోయినా కూడా ఇక అక్కడ మేనేజ్మెంట్ లోపమో ఇంకోటో ఇంకోటో ఫెయిల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ ఏం చెప్తారు మరి?
ఫెయిల్ అవుతున్నారంటే not only అది ఒక్కటే ఆప్షన్ లేదు కదా కెరియర్లో.
అవును,
ఫెయిల్ అవుతున్నారంటే మిగతా దాంట్లో అందరికంటూ ఒక టాలెంట్ ఉంటుంది. ఇఫ్ దాంట్లో ఫెయిల్ అయినా వేరే ఫీల్డ్లో సక్సెస్ అవ్వచ్చు. సూసైడ్ ఒకటే కాకుండా మిగతా దాంట్లో కూడా ట్రై చేసి వాళ్ళంటూ వాళ్ళు దేంట్లో అయితే స్పెషల్గా ఉన్నారో దాన్ని ఆ పాత్ని చూస్ చేసుకొని వెళ్ళటం better.
Okay
Suicide is not only one option we can choose when we are failing in our life కదా.
okay ఓకే. మరి పేరెంట్స్ కూడా చాలా వరకు ప్రెషర్ పెడుతున్నారు కదా పిల్లలు.
బేసిక్గా చెప్పాలంటే పేరెంట్స్ వాళ్ళు కూడా అర్థం చేసుకొని పిల్లల్ని వాళ్ళు ఎట్లయితే పంపిస్తున్నారు, కొంతమంది జేఈ ఐఐటి కొడితేనే లైఫ్ అనుకుంటున్నారు. లై- అలాంటి కాకుండా పేరెంట్స్ కూడా అర్థం చేసుకొని వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్టింగ్ ఉండదో వాళ్ళ ప్యాషన్ మీద నుంచి వెళ్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా వెళ్తారు.
ఓకే
అంటే ఈవెన్ పేరెంట్స్ కూడా కొంచెం ప్రెజర్ పెట్టకూడదు వాళ్ళని.
ఓకే. సో ఇది ఒకటే కాదు, లైఫ్లో ఇంకేదైనా చేయొచ్చు అని చెప్తారు, ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోవచ్చు.
అవును, ఇంట్రెస్ట్ బట్టి చేసుకోవచ్చు. ఆ.
ఓకే, మీరు ఏం చేస్తున్నారు?
నేను డిగ్రీ చదువుతున్నా.
డిగ్రీ చదువుతున్నావు కదా, మరి ఇంటర్ దాటేసి వచ్చినావు కదా, మనం ఎన్నో న్యూస్లు చూసినాం పేపర్లల్లా ఇంకా వార్తలల్లా అక్కడిక్కడ. వాళ్ళందరికీ ఏం చెప్తావు మరి చనిపోయే వాళ్ళందరికీ?
రిస్క్ ఎందుకు భయ్యా, నెక్స్ట్ ఇయర్ ఉంది కదా, రాసుకొని మెల్లగా స్టెప్ బై స్టెప్ క్లియర్ చేద్దాం.
ఓకే, ఓకే,
అంత రిస్క్ ఎందుకు? చిన్నదానికి సూసైడ్ చేసుకునే దానికి ఎందుకు?
చిన్నదే అంటారు ఈ ఎగ్జామ్ పార్ట్ అనేది లైఫ్ లో.
అవును, ఇంటర్ తర్వాత ఇంకా డిగ్రీ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ స్టెప్ని ఫేస్ అయితేనే ఇంకా త్రీ ఫేసెస్ చేయాలి.
ఓకే
దీనికి క్విట్ అయిపోతే ఇంకా ఫ్యూచర్లో పెద్ద పెద్ద వస్తాయి.
ఓకే
సో చిన్న వాటికి స్ట్రెస్ తీసుకోకుండా బ్యాలెన్స్ చేయాలి.
ఓకే, ఇంకా లైఫ్ లో చాలా ముందు ఇది చాలా చిన్నది అంటారు.
ఆ, చిన్నది ఇది, చిన్నదానికే చిన్నది అంతే.
ఓకే, అంతే. ఓకే, మరి main reason ఏమై ఉంటుంది మీ ఆలోచన ప్రకారం మీరు సూసైడ్ చేసుకోవడానికి?
Thank ఇదే ఉంటది, ఫెయిల్ అయినా అని ఒక బాధ, ప్రెషర్, ఇంట్లో వాళ్ళ ప్రెషర్, కాలేజ్ ప్రెషర్, అన్ని బట్టి కొట్టిస్తారు కదా కాలేజీలలో.
అవును.
సో అలా భయపడి ఏమన్నా ఏం చేయాలి ఏం చేయాలని బ్రెయిన్ పట్టుకొని, సో అలా ఉంటది.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ భయపడతారు, వాళ్ళ పేరెంట్స్ లోపల ఇంట్లో ఏమంటారో ఏమని. అది భయపడకుండా ఫస్ట్ వాళ్ళ ధైర్యం వాళ్ళ ధైర్యం అది భయపడకుండా ఫస్ట్ మార్కుల్ని అది రిజెక్షన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసుకుంటే వాళ్ళు భయపడకూడదు, భయపడరు వాళ్ళు. ఫస్ట్ మెయిన్ థింగ్ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసుకుంటే.
సో భయపడొద్దు అంటారు. మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది సూసైడ్ కి?
సూసైడ్కి అదే నా పేరెంట్ ఇప్పుడు పక్క వాళ్ళు ఎవరో ఒకరు ఇప్పుడు ఫెయిల్ అయితే ఏమనుకుంటారు, ఇంకా గిల్టీగా వాళ్ళకే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు నేను ఇంత చదివినా అంత చదివినా వేరే వాళ్ళకి అనుకుంటారు వాళ్ళు.
అవును.
ఒక ఒక్క సబ్జెక్ట్ అనుకోకుండా పోతే కూడా నేను వాళ్ళ ముందర ఇంత డూప్ ఇచ్చినా ఇంత ఇచ్చినా అని దానికి ఒకళ్ళ మెంటల్ సైకాలజీ అట్లా ఉంటుంది, చనిపోతారు.
ఓకే.
ఇంకా పేరెంట్స్ ఏమనుకుంటారు, పేరెంట్స్ మా ఏంద్రా పేరెంట్స్ ఏమన్నారు ఫస్ట్ వీళ్ళే అనుకుంటారు, స్టూడెంట్స్ వీళ్ళే అనుకొని చనిపోతారు.
ఓకే, ఏమంటారు అని ముందు వీళ్ళే అనుకుంటారు.